ఈరోజు ములక్కాయ టమాటా చేద్దాం. అది ఎలా చేద్దామో చూపెడతాను. టమాటాలు ఇలా ములక్కాయ టమాటాకి పండు టమాటాలు తీసుకుంటే బాగుంటుంది. ఒక ఆనియన్, ములక్కాయ అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. గిన్నె వేడైంది, సరిపడా ఆయిల్ పోసుకోవాలి. కొంచెం టమాటా కర్రీకి కొద్దిగా ఆయిల్ పైకి తేలితే టేస్టీగా కనబడుతుంది. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, రెండు మూడు మెంతులు ఇన్ని వేసుకుంటే బాగుంటుంది. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయ గోలనివ్వాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా బ్రౌన్ లాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులోనే మెంతి కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం గోలనివ్వాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం ఇలా మీద మీద కలిపి మూత పెట్టుకోవాలి, తొందరగా మగ్గిపోతాయి అలా అయితే.
ఉడకనివ్వాలి ఒక పది నిమిషాలు. ఇప్పుడు ఇది కొద్దిగా ఫ్రై ఫ్రై అయినట్టు కనబడుతుంది కదా, ఏమీ కలపకుండా ఉప్పు కారం వేసుకోవాలి. అప్పుడే టమాటా మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఏంటక్క ఇవి చెప్పాల్సిందా అని అనుకుంటే బేసిక్ వాళ్ళకి మనం ఫస్ట్ చెప్పిందే వాళ్ళకి మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. సో ఇంకా ఈ ప్రాసెస్లో చెయ్యాలి అనే ఆలోచన వస్తుంది కాబట్టి నేను ఎక్కువ నేను చేసే వంటలన్నీ బేసిక్గా లర్నింగ్ వాళ్ళు నేర్చుకునే విధంగా చెప్తాను, ఈజీ వేలో అండ్ టేస్టీగా ఉంటుంది. అంతే. ఇప్పుడు ఏమి మళ్ళీ అదంతా కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఈ టమాటా కారం రెండు కలిపి ఉడుకుతాయి. ఇప్పుడు చూద్దామా? చూసారా టమాటా ఎలా ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చే టమాటాలన్నీ హైబ్రిడ్ కదా, ఊరు టమాటాలు కాదు కదా, తొందరగా ఉడికిపోవడానికి ఇలా చేస్తే కలపకుండా ఉంచితే తొందరగా ఉడికిపోతాయని. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు ఇంత సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చారులోకి అయితే ఇంకొంచెం ఎక్కువ కొద్దిగా పొడవు కట్ చేసుకుంటాం కదా, టమాటాలోకి మాత్రం ఇంత సైజులో కట్ చేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసి కలుపుకోవాలి. ముక్కకి లోపలికి వెళ్ళేంత వరకు అంత కలిపి మూత పెట్టుకుంటే ములక్కాయలు తొందరగానే ఉడికిపోతున్నాయి. కాసేపు మళ్ళీ మూత పెట్టుకుందాం, ములక్కాయలు మగ్గిపోతాయి. ఇప్పుడు టమాటా ముడ ములక్కాయ ఉడుకుతున్నప్పుడు కొద్దిగా పాలు పోసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాచి చల్లార్చిన పాలు ఇందులో పోస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆల్మోస్ట్ మునక్కాయ ఉడికిపోతుంది, ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా కొద్దిగా వేసుకుందాం, తక్కువే, బయట తెచ్చినవి కాదు, ఓన్లీ నేను ప్రిపేర్ చేసుకున్నదే. కొద్దిగా ధనియాల పొడి, ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఏమన్నా సాల్ట్ తక్కువైనా కూడా చూసి వేసుకోవచ్చు. నాకైతే ఎప్పుడు తగ్గది. మునక్కాయ ముక్క కూడా ఉడికిపోయింది. అంటే మసాలా వేసాం కదా, ఒక్క టూ టు త్రీ మినిట్స్ ఇలా మగ్గనిద్దాం. అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకోవడమే. వేడి వేడి టమాటా ములక్కాయ కర్రీ రెడీ అయింది. చాలా సింపుల్, ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. రైస్లోకి మరియు చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.